Welcome to Rajaneethi. Adani విద్యుత్ కొనుగోలు ఒప్పందాల మీద గత నెల రోజులుగా గొడవ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకొని ఈ విద్యుత్ ఒప్పందాలను ఫైనలైజ్ చేశారని అమెరికా దర్యాప్తు సంస్థలు నిర్ధారించింది. దీని మూలంగా రాష్ట్ర ప్రజల మీద 1,00,000 కోట్ల రూపాయల అదనపు భారం పడబోతూ ఉంది. ఇప్పటికే జనం కరెంటు బిల్లులు కట్టలేక చస్తూ ఉన్నారు, ట్రూ అప్ ఛార్జీల పేరుతో బాధేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఒప్పందం బయటకు వచ్చింది కాబట్టి, ఈ ఒప్పందంలో లొసుగులు కూడా బయటకు వచ్చినాయి కాబట్టి ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తారు, ప్రజలకు రిలీఫ్ ఇస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ అలాంటివేమి జరగల. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ అంశం మీద ముందుకెళ్ళటానికే నిర్ణయించుకుంది. వచ్చే సంవత్సరం నుంచి సెకీ ద్వారా అదానీ విద్యుత్ కొనాలని నిర్ణయించింది. 2025-26 సంవత్సరానికి 4191 మిలియన్ యూనిట్లు విద్యుత్తు అదానీ విద్యుత్ తీసుకోవాలని చెప్పి వనరుల ప్రణాళికలో డిస్కమ్లు చూపించినాయి. అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మేము మొదలు పెట్టేస్తాం, ఆ విద్యుత్ కొంటామని చెప్పి డిస్కమ్లు చెప్తున్నాయి. అంటే ప్రభుత్వం ఈ అదానీతో విద్యుత్ ఒప్పందాన్ని కొనసాగించాలని స్పష్టమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉండి ఈ అదానీ విద్యుత్ కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున గొడవ చేసింది. chandrababu naidu గారు తీవ్రంగా విమర్శలు గుప్పించారు. నీ స్వార్థం కోసం ప్రజల మీద లక్షల కోట్ల రూపాయలు భారం వేస్తారా అని చెప్పి మాట్లాడారు. మేము వస్తే రద్దు చేస్తామన్నారు. పయ్యావుల కేశవ్ గారు ఇప్పుడు ఆర్థిక మంత్రి, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అయితే కోర్టులో కేసు కూడా వేశాడు. ఈ ఒప్పందాలన్నీ అవినీతి అక్రమం అని చెప్పి ఆయన పిల్లు వేశాడు. వీళ్ళు గెలిచాక వాటిని రద్దు చేస్తారేమో అనుకుంటే ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu గారు రద్దు చేస్తే 3,000 కోట్లు జరిమానా కట్టాల్సి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో పారిశ్రామిక వాతావరణం దెబ్బతింటుందంటూ కబుర్లు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒకవేళ నిజంగా ప్రభుత్వం జరిమానా కట్టాల్సి వచ్చినా 3,100 కోట్ల రూపాయలు జరిమానా కట్టాలి. అది కూడా దఫాల వారీగా కట్టాల్సి ఉంటుంది. అంటే ఆ 3,100 కోట్ల రూపాయలు దఫాల వారీగా జరిమానా కట్టడం బెటరా, ప్రజల మీద 1,00,000 కోట్ల భారం వేయటం బెటరా? ఆలోచించండి. అసలు ఇంకా చెప్పాలంటే ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్లో సెక్షన్ 23 ప్రకారం ఎలాంటి జరిమానా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఒప్పందం అక్రమం అని కానీ, ఒప్పందంలో అవినీతి ఉంది కానీ ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు వాటి మీద విచారణ జరుగుతున్నప్పుడు ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చు. ఎలాంటి జరిమానా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఒప్పందంలో అవినీతి జరిగినట్టు తేలితే కనుక అసలు ఆ ఒప్పందానికి వాల్యూ ఉండదు. కాబట్టి ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే ప్రభుత్వం, chandrababu naidu గారు చెప్తున్నట్టు ప్రభుత్వం 3,000 కోట్ల జరిమానా కట్టాల్సిన అవసరం లేదు. ప్రజల మీద 1,00,000 కోట్లు భారం తగ్గించిన వాళ్ళు అవుతారు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే ఈ ఒప్పందం కారణంగా ఆంధ్రప్రదేశ్ ఎట్లా నష్టపోయిందంటానికి ఒకటి, ప్రజల మీదేమో 1,00,000 కోట్ల రూపాయల భారం పడుతుంది. రెండు, ఆదాయం పరంగా అట్లాగే ఉద్యోగాల పరంగా కూడా ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది. జగన్మోహన్ రెడ్డి అప్పరంగా 1700 కోట్ల రూపాయలు జేబులో వేసుకొని ఒప్పందాల మీద గుడ్డిగా సంతకాలు పెట్టాడు. కానీ ఈ ప్లాంట్లన్నీ ఎక్కడున్నాయి? ఈ సౌర విద్యుత్ ప్లాంట్లన్నీ కూడా రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి సరఫరా చేయాలి. సరే, సరఫరా ఛార్జీల మీద కూడా ఒక గొడవ జరుగుతూ ఉంది. యూనిట్ 2.49 రూపాయలు విద్యుత్కు పడుతుంటే విద్యుత్ అక్కడి నుంచి ఇక్కడికి సరఫరా చేసినందుకు ఇంకో 2 రూపాయలు పడుతుంది, 4.5 రూపాయలు అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. అది పక్కన పెడితే ఇప్పుడు అవే ప్లాంట్లు అదే అదానీతో ఒప్పందానికి వెళ్ళినప్పుడు అక్కడ కాదు, నువ్వు మా ఆంధ్రప్రదేశ్లో పెట్టిన ఆంధ్రప్రదేశ్లో కనుక సోలార్ విద్యుత్ ప్లాంట్లు పెట్టించుంటే ఇక్కడ ఒక 12,000 ఉద్యోగాలు వచ్చేవి. అలాగే జిఎస్టీ ట్యాక్సుల రూపేణా వందల కోట్ల ఆదాయం వచ్చేది సంవత్సరానికి. ఇప్పుడు ఆదాయాన్ని కోల్పోయాం, ఉద్యోగాలను కోల్పోయాం. రాజస్థాన్ రాష్ట్రం, గుజరాత్ రాష్ట్రం లబ్ధి పొందుతున్నాయి. ఇప్పుడు ఈ ఒప్పందాన్ని రద్దు చేయకుండా chandrababu naidu గారు కనుక కొనసాగిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి chandrababu naidu గారికి పెద్ద తేడా ఏమి ఉండదు. జగన్మోహన్ రెడ్డి జేబులో 1750 కోట్లు వేసుకుని ప్రజల నెత్తిన భారం వేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దాన్ని రద్దు చేసే అధికారం, అవకాశం ఉన్నప్పటికీ chandrababu naidu గారు దాన్ని కంటిన్యూ చేస్తే ఇంకిద్దరికి తేడా ఏముంటుంది? ఇక్కడ ఈ ఒప్పందాన్ని రద్దు చేయకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే adani. అదానీకి ముల్లుగుచ్చుకుంటే ప్రధానమంత్రి మోడీకి నొప్పి పుడుతుంది. మోడీకి నొప్పి పెడితే పవన్ కళ్యాణ్, chandrababu ఇద్దరు కంగారు పడాలి. అందుకే ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవట్లా. రాజనీతికి అందిన సమాచారం ప్రకారం ఢిల్లీ పెద్దలు ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవద్దని ప్రభుత్వ పెద్దలకు చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే దీని మీద ఇప్పటికే పార్లమెంట్లో గొడవ జరుగుతూ ఉంది. ప్రతిపక్షాలు రోజు సభను బాయ్కాట్ చేస్తున్నాయి, హడావిడి చేస్తున్నాయి పార్లమెంట్లో. adani కోసం మొత్తం దేశం పరువు నాశనం చేసేస్తున్నారు, అదానికి దేశాన్ని దోచిపెడుతున్నారు, అమెరికా కోర్టులో కేసులు పెట్టారని చెప్పి ప్రతిపక్షాలు గొడవ చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏలో భాగస్వామి పక్షంగా ఉండి మీరు కనుక ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే మేము మరింత ఇరుకున పడతాం, సభల్లో ఉభయ సభల్లో మాకు కష్టం అవుతుందని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వీళ్ళని అడగటం, వీళ్ళు దానికి అంగీకరించడం జరిగినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, కేంద్రంతో రాష్ట్రానికి ఉన్న అవసరాల దృష్ట్యా వీళ్ళు కూడా రాజీ పడక తప్పదు. ఇప్పుడు మోడీని ఎదిరించి వెళ్ళే పరిస్థితులు ఎవరు లేరు. కాబట్టి ఇక్కడ adani సర్వైవ్ అయినా, రాష్ట్ర ప్రజల మీద భారం పడినా, జగన్మోహన్ రెడ్డి సేవ్ అయినా అన్నిటికీ బీజేపీయే కారణం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీ పెద్దలు చెప్పినట్టు వినాల్సిందే. ఇలా వినటం మూలంగా రెండు నష్టాలు ఈ రాష్ట్రానికి. ఒకటి, అవినీతి అరాచకాలతో రాష్ట్రాన్ని అట్టడుగు స్థాయికి పడేసిన జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టి లోపలేసే అవకాశాన్ని కోల్పోయారు. రెండు, ప్రజల మీద 1,00,000 కోట్ల రూపాయల భారాన్ని తగ్గించే అవకాశాన్ని కూడా కోల్పోయారు. అంటే అదానీకి లాభం కలిగించే నిర్ణయాన్ని పాలకులు తీసుకుంటే ప్రజలు ఆ భారాన్ని మోయబోతున్నారు. ఇది నిజంగా దురదృష్టకరం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి లంచాలు మెక్కి ప్రజల మీద భారాన్ని మోపితే ఆ భారాన్ని chandrababu కంటిన్యూ చేయటం విషాదకరం.
Like, share and subscribe to Rajaneethi channel.